Taste Daily. Taste the Daily.
ఈ YCP వాళ్ళు ఇక మారరు, ఇక్కడ కూడా రప్ప రప్పనే. ఇక విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు హైదరాబాద్లోని నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరయ్యారు. హాజరు అవ్వాలి కాబట్టి వచ్చారు, ఓకే, బాగుంది. ఇక్కడ ప్రాబ్లం పార్టీలో ఉందా, ఆ నాయకుల్లో ఉందా, ఆ క్యాడర్లో ఉందా అనేది ప్రజలకు అర్థం కావట్లా. ఎందుకంటే ఆ పార్టీ ఎందుకు పెట్టారు వీళ్ళు? ఎక్కడికక్కడ రపారపా చేయడం కోసం పెట్టారా, ప్రజల కోసం పెట్టారా, ఏంటి? ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ పెట్టారు అంటే వాళ్ళకు ఒక విధి విధానాలు ఉంటాయి. ఇదిగో మేము ప్రజలకి ఇది చేస్తాము, మా ఉద్దేశాలు ఇవి, మా ఎజెండా ఇది అని చెప్పేసి ఏ రాజకీయ పార్టీ అయినా సరే, అది ఎప్పుడు మనం పుట్టకముందు ఎప్పటి నుంచో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న లెఫ్ట్ పార్టీల దగ్గర నుంచి, ఆ తర్వాత కాంగ్రెస్, బీజేపీ, ఆ తర్వాత అవతరించిన టీడీపీ, ఇప్పుడు ఇటీవల వచ్చిన జనసేన, ఇవి మనకు తెలిసిన మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చిన కొన్ని పార్టీలు, అలాగే ఇవి జాతీయ పార్టీలు. ఇవి కాకుండా డిఎంకే, అన్నా డిఎంకే, ఇట్లా ఆర్జేడీ, జేడీయూ, సో ఇలా అనేక రాష్ట్రాల్లో ఆయా పార్టీలు ఉంటాయి. ఆ పార్టీలకు కొన్ని ఎజెండాలు ఉంటాయి. సో ఇక్కడ వైసీపీ వైఖరి మాత్రం చాలా విభిన్నంగా ఉంది. సరే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వరకు కూడా వాళ్ళ అధికారాన్ని రుచి చూడలేదు. రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలయ్యారు. అఫ్కోర్స్ ప్రతిపక్ష హోదా దక్కింది. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం కానీ, ప్రజల పట్ల ఏ విధమైన అంకితభావం ఉంది అని కానీ పంతొమ్మిదిలో ఆయన గెలిచేంత వరకు ప్రజలకు తెలీదు. సో ఎట్టకేలకు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎం అయిన తర్వాత మొత్తం గమనించారు ప్రజలు. ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన ఆలోచన విధానంలో ఉంది, ప్రజల పట్ల అంకితభావం ఏ రకంగా ఉంది, అసలు ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడా కాదా అనేది ఒక క్లారిటీ మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందుకి వచ్చేసింది. ప్రజలకు ఆ క్లారిటీతోనే మొన్న సమాధానం కూడా చెప్పారు. ఇది ఎలా ఉంటే ఓటమి చెందిన తర్వాత ఎక్కడెక్కడ తప్పొప్పులు జరిగినాయి అని చెప్పేసి ఖచ్చితంగా ఏ పార్టీ అయినా సమీక్ష చేసుకుంటుంది. ఒక విద్యార్థి అయినా కానీ ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాడు అంటే మనం ఎందుకు ఫెయిల్ అయ్యాము, మన ఇంట్రెస్ట్ లేక, మన సరిగ్గా చదవక, మన ప్రిపరేషన్ లేక, లేకపోతే మనం టైం సర్దుబాటు కుదరక ఏంటి, అనేక రకాలుగా వాళ్ళు విశ్లేషించుకొని దానికి ఓవర్కమ్ చేయాలని చూస్తారు. సో వైసీపీకి మొన్నంత ఘోర పరాభవం ఎదురైన తర్వాత కూడా స్టిల్ ఇప్పటికీ సంవత్సరం ఏడు నెలలు అయినా కానీ సరే కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది అనే అంశం ప్రక్కన పెడదాం. ఇప్పుడు పరిపాలన తీర్పైన కంటే వీళ్ళ వ్యవహార శైలి చాలా భిన్నంగా ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిపాలనలో ఏ రకంగా ఉంది అని అంటే ఎంతో కొంత వ్యతిరేకత ఏ ప్రభుత్వమైనా ఉంటుంది. ఆ వ్యతిరేకతని క్యాష్ చేసుకునే పనిలో ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి. కానీ ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఇక్కడ కూటమి పట్ల వ్యతిరేకత ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఇంకా తగ్గుతూ ఉంటే ఈ మధ్యలో ఎవరెవరైతే ఇక్కడ ఇక్కడ కూటమి వద్దు అనుకునే వాళ్ళు కావచ్చు, అటు ప్రక్క వెళ్ళాలి. ఇప్పుడు వైసీపీ కూడా వద్దు అని ఇక కొంతమంది మిగిలిపోయేటట్టున్నారు, నోటాకి మిగిలిపోతారు వాళ్ళు. ఆ రకమైన విభిన్నమైన పరిస్థితి ఉంది. సో వీళ్ళు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో అది రెంటపాళ్ల సత్తెనపల్లిలో రప్ప రప్ప కావచ్చు, కత్తులు, ఫ్లెక్సీలు, ఎగరటాలు, అది అక్కడ. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళి అక్కడి నుంచి పట్టుకున్నారు ఇక అందరూ. చివరికి సాక్షాత్తు ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రప్ప రప్ప పైన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ నరికేస్తారా, ఇది గంగానమ్మ జాతరలో పొట్టేళ్ళు తలకు నరికినట్టు అని విలేకరు అడిగిన ప్రశ్నకి ఈయన మంచిదేగా అని అనటం అది పెద్ద వివాదంగా మారింది. సో అంటే ఆ నాయకుడు కూడా అదే తరహాలో ఆలోచిస్తున్నాడా అని ఆ వైసీపీ వాళ్ళకు ఒక క్లారిటీ ఇచ్చేశారు. సో దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు ఆయన హైదరాబాద్ రావడం ఏంటి, పోనీ హైదరాబాద్లో ఎందుకు ఆ ఫ్లెక్సీలు పోవాలా, పోనీ ఆంధ్రప్రదేశ్లో అంటే వాళ్ళ పార్టీ అక్కడ రాజకీయం అక్కడ చేసుకుంటున్నారు కాబట్టి అక్కడ చేయొచ్చు, ఇక్కడికి రావడం ఏంటి, ఇక్కడ కూడా ఆ రప్ప రప్ప ఫ్లెక్సీలు పట్టుకు తిరుగుతున్నారు అని అంటే ఇక చూడండి. సరే అక్కడ రప్ప రప్ప ఫ్లెక్సీలు పెట్టుకున్నప్పుడు కొంచెం చూసి చూడకుండా పోవాలి, పైగా ఏదైనా సరే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటే అది కూడా ప్రభుత్వం కావాలని రాజకీయ కక్షతో చేసింది అనుకోవచ్చు. ఇక్కడ ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కొంచెం గట్టిగా వ్యవహరించాలి. ఇలాగా రప్ప రప్ప పట్టుకుని రోడ్ల మీద తిరగటం ఏంటంటే ఫ్లెక్సీలు. సో తెలంగాణ పోలీస్ శాఖ వారు కూడా కొంచెం వాటిని తీక్షణంగా పట్టించుకోవాలి. సో జగన్మోహన్ రెడ్డి వచ్చారు, దానికి ర్యాలీ అంటే ఆయనేమో ఎక్కడికక్కడ ఈ కోర్టుకు వెళ్ళే దగ్గర కూడా బల ప్రదర్శనలు ఏంటో ఎవరికి అర్థం కావట్లా. సో నేనంటే ఏంటనుకుంటున్నారా అనే ఇదే చూపించాలనుకుంటున్నారా, సరే చూపిస్తే అక్కడ చూపించుకోండి, పార్టీ గ్రాఫ్ ఏమైనా పెరుగుతుందేమో అని. ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్లో మనం పార్టీ పోటీ చేయం, ఏమి చేయం, ఇటువంటి చోట ఎందుకు అది. సో దానికి కొంతమంది ఫ్లెక్సీలు పెట్టుకొని రప రప ఓ పక్కనే ఈయన యాత్ర చేసుకుంటే ఇక్కడ నమస్కారాలు. అసలు ఏం జరుగుతుందో, ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారో ప్రజలకు అర్థం కావట్లా. సో తెలంగాణ రాష్ట్రంలో మనం వచ్చింది దేనికి, మన మీద కేసులు, కోర్టుకు వచ్చాం. సో దానికి మనం వెళ్ళాలి, చూసుకోవాలి, పని చూసుకొని వచ్చేసేయాలి. కానీ దీని పట్ల ఈ రకంగా వ్యవహరిస్తే ఏ సందేశం ఇస్తున్నారు? సో అంటే జగన్మోహన్ రెడ్డి కూడా దానికి ఒత్తాసు పలికేలాగానే ఉన్నారుగా. ఏయ్ ఇదేం పనులు, మనం ఏంటి, మనం వచ్చిన పని ఏంటి, ఎట్లా ఎందుకు చేస్తున్నారని చెప్పేసి అనే పరిస్థితి పార్టీ నుంచి ఎవరు ఖండించరు. మరి అది జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? వందకు వంద శాతం రాసి పెట్టుకోండి, ఇది జగన్మోహన్ రెడ్డికి మైనస్సే. ఎందుకంటే ఎవరైనా అధికారంలోకి రావాలి అంటే నేను వస్తే ఇది చేస్తాను అది చేస్తానని చెప్తారు. కానీ మొట్టమొదటిసారి అనుకుంటే ఒక రాజకీయ పార్టీ అది కూడా అధికారం అనుభవించిన తర్వాత చెప్పే విధానం ఏంటి అంటే, మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కళ్ళు రప్ప రప్ప వేసేస్తాం, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఎవరైనా ఎక్కువ మాట్లాడితే వేసేస్తాం అనే నినాదంతో ఒక రాజకీయ పార్టీ ప్రజల్లోకి వెళుతుంది అంటే ఇక మన సమాజం ఎలా ఉందో అర్థం చేసుకోండి.
సో ఒక రాజకీయ నాయకుడి పట్ల అభిమానం ఉండొచ్చు, సో ఆ పార్టీ అంటే మితిమీరిన ప్రేమ అయి ఉండొచ్చు, కానీ ఆ పార్టీ అధికారంలోకి రావాలి అంటే ప్రజలు ఓన్ చేసుకోవాలి. ప్రజలు ఓన్ చేసుకోవాలి అంటే ఎలా చేసుకుంటారు? రపరప అంటే ఓన్ చేసుకుంటారా? లేదు మేము మంచి పరిపాలన అందిస్తామంటే ఓన్ చేసుకుంటారా? సో ఆల్రెడీ మొన్న పరిపాలన చేసిన సమయంలో ఏ పార్టీ పట్ల, ఏ నాయకుల పట్ల, సామాన్యుల పట్ల, వృద్ధుల పట్ల, రైతుల పట్ల ఏ రకంగా వ్యవహరించారు అనేది ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ఏది ఇసుక దగ్గర నుంచి భవన నిర్మాణ కార్మికుల దగ్గర నుంచి అలా ప్రతి క్యాడర్ వాళ్ళకి, ప్రతి కమ్యూనిటీ వాళ్ళకి, కమ్యూనిటీ అంటే ఆ సెక్టార్ అంటే అనేక రకాలైన ఈ పనులు ఉంటాయి కదా, వృత్తులు, ఆ వృత్తులకు సంబంధించిన అనేక వర్గాల వారికి అనేకంగా ఏం చేశారు, ఎవరెవరికి ఎటువంటి పరిస్థితులు తల నెలకొన్నాయి అనేది ఒక స్పష్టత వచ్చేసింది. అది ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి రోజువారీ పనిచేసే శ్రామికుడి వరకు. సో అటువంటి వాళ్ళకు క్లారిటీ ఇచ్చేశారు. అది విద్యార్థులకి, వ్యాపారస్తులకి ఏం ఇండికేషన్స్ వెళ్ళి అనేది తెలుసు. అవి చాలక మొన్న ఓటమి చెందిన తర్వాత కూడా మరలా మేము రపారపాలు ఆడేస్తామని చెప్పేసి అంటున్నారు అని అంటే అసలు ఏ రకంగా ప్రజలు మీ పార్టీ పట్ల ఆమోదయోగం పొందుతారని ఆలోచిస్తున్నారు, ఆశపడుతున్నారు? సో నిజంగా ఏ పార్టీ అయినా సరే ఒకానొక సమయంలో ప్రజల ఆవేశానికి గురై, ఆగ్రహానికి గురై ఓటమి పాలవ్వచ్చు. కానీ చేత్కరించుకునే స్థాయికి వెళ్ళకూడదు కదా ఆ పార్టీ. తీరా ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఇదే రకమైన ధోరణితో, ఇదే రకమైన వ్యవహార శైలితో ఉంటే ఏం చెప్పాలి? ఇంకా ప్రతి ఒక్కరూ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ రప్పా రప్పానే. ఎప్పుడు అది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో. ఇంకా ఎంతకాలం సమయం ఉందండి? ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉంది కదా, తక్కువలో తక్కువ. లాస్ట్ ఆరు నెలలు తీసేస్తే మరి మూడు సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేయాలి? ఒకళ్ళు అనుకుంటే, చేయాలనుకుంటే ఆ తర్వాత రాజు ఎవరో రెడ్డి ఎవరో తర్వాత విషయం. కానీ ఈ మూడు సంవత్సరాలు వాళ్ళు అలాగే అనుకుంటే, సో ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ మరలా మీ ఉద్దేశ ప్రకారమే ఒకవేళ వైసీపీ రాలా, అప్పుడేంటి పరిస్థితి? ఇక అప్పుడు రప్పారప్పాలు అని మళ్ళీ మళ్ళీ మాట్లాడతారా? ఆలోచించండి. ఒక పార్టీ ఒకసారి అధికారం కోల్పోతేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరలా రెండో ఎన్నికల దగ్గర ఎంత ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ రెండో ఎన్నికల్లో కూడా ఓడిపోయింది అనుకోండి, ఇక ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందా? సమీప దూరంలో ఎక్కడైనా సరే ఓ ప్రక్కన కోర్టులో కేసులు ఉన్నాయి, డిశ్చార్జ్ పిటిషన్లు అయిపోతే ట్రయల్స్ మొదలవుతాయి. ట్రయల్స్ మొదలైతే ఏమవుతుంది? ఒకవేళ ఇవన్నీ కూడా వాస్తవాలే అని రుజువైతే, పోనీ అక్రమాస్తులు అన్నప్పుడు, సారీ అక్రమ కేసులు అన్నప్పుడు నిరూపించుకోండి, మీరే ముందు రావాలి, త్వరతగతిన తేల్చేసేయండి అని చెప్పేసి. వీళ్ళేం వాయిదాలు కోరుకుంటూ ఉంటారంటే దాన్ని బట్టి అర్థం ఏంటి అక్కడ? ఇప్పుడు ఎవరైనా సరే ఇమీడియట్గా తేల్చేయండి అనేవాళ్ళు ఏంటి, ప్రూవ్ చేసుకోవాలనుకుంటారు. ప్రూవ్ చేసుకుంటే మంచిదే కదా, ఓరి ఇది ఎంత అక్రమ కేసులే అని చెప్పేసి ప్రజల్లో కూడా బలంగా వెళ్ళొచ్చు, ఛాలెంజ్లు విసరచ్చు. సో అక్కడేమో మన కోర్టులకు వెళ్ళటానికి ఎన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయో తప్పించుకోవడానికి ఇక తప్పదు అన్నప్పుడు మాత్రమే అక్కడికి అడుగు పెడుతున్నాము. మరలా అక్రమ కేసులు అంటారు, ఎలా కుదురుతుంది? టూ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ అవి. సో మరలా ఇవాళ వీళ్ళేమో అత్యుత్సాహంగా రప్ప రప్ప అంట. నాకు తెలిసి ఈ రప్ప రప్ప ఫ్లెక్సీ పట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని గెలవనీయటానికి ఇష్టపడట్లా. జగన్ అన్న నువ్వు అసెంబ్లీకి ఎలా వెళ్తావు మేము చూస్తాం అనే తరహాలో వాళ్ళు ఫ్లెక్సీలు పట్టుకుని తిరుగుతున్నారు. ఆ ఫ్లెక్సీలు పట్టుకుని ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటారు? ఇప్పుడు మొన్న ఎన్నికల్లో ఎందుకు ఓడించారు? మీరు ఏం చేశారు మాకు? ఇదిగో నేను ఇది చేస్తా, ఏం చూసేయాలి, ఇదిగో నాకు నేను నా పరిపాలనలో ఇవి చేశాను కాబట్టి ఇవి చూసి చేయండి అని అని చెప్పేసి చెప్పాలి. వీళ్ళు ఏమంటే మొత్తం బాగుంది, మొత్తం బాగుంది, ఒక్క పర్సెంట్ మాత్రమే బాగాల, నైంటీ నైన్ పర్సెంట్ బ్రహ్మాండంగా ఉందని చెప్పుకున్నారు. ఏమైంది అక్కడ? Ninety three point some exchange కూటమికి వచ్చిన సీట్లు నైంటీ నైన్ పర్సెంట్ బాగుందని నెరవేర్చేసామని చెప్పుకున్నందుకు కాను. సో ఆ రకమైన ధోరణితో కనుకుంటే ఇవాళ చివరికి హైదరాబాద్లో కూడా ఇదే పరిస్థితి. రేపు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తే ఆ అమెరికా వెళ్ళినా లండన్ వెళ్ళినా కానీ ఇదే దరిద్రాన్ని తగిలిస్తారేమో ఇక్కడ. తెలుగు రాష్ట్ర రాజకీయాలు అంటే ఇంత నీచంగా ఉంటాయా, అందులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంటే అనేది మనం ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలని కోరుకుంటున్నామేమో మరి. సో ప్రజలకు క్లారిటీ ఉంది, కూటమి నాయకులకు ఒక క్లారిటీ ఉంది కాబట్టి ఇన్వెస్టర్స్ ఆ రకంగా వచ్చారు. మీరు మరలా ఏమాత్రం వచ్చే అవకాశం ఉంది అని తెలిస్తే మొన్న సిఐఐ సమ్మిట్ అంత గ్రాండ్గా జరగదు, ఇన్వెస్టర్స్ అంత భారీగా రారు. సో క్లారిటీతో ఉన్నారు. ఇంకా ఏదేమైనా అటు ఇటు అది కాదు ఇది అని జరగాలి అంటే వాళ్ళ బళ్ళు అవటం అంటే రేర్ అమాంగస్ట్ రేర్ సిచ్యువేషన్లోనే జరుగుతుందని చాలామంది రాజకీయ పండితులు చెబుతూ ఉన్నారు. సో మేము ఇది చేస్తాం, మేము ఇది మంచి చేస్తాం, ఇంత డెవలప్ చేస్తాం, ఇంతమందికి ఉపాధి కల్పిస్తాం, అలాంటి చెప్పుకుంటే ఏమైనా ప్రజలు వినే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఈ రపారప ఫ్లెక్సీలు పట్టుకుంటే ఆ ఎన్నికల ప్రజలే రపరపగా ఎవరెవరైతే ఇట్లాంటి ధోరణిలో ఉన్నారో వాళ్ళని వేసేసే అవకాశాలు ఓట్ల రూపంలో. సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డిని నిజంగా గెలిపించాలి అని అనుకున్న వాళ్ళు ఓ మంచి సలహాలు ఇవ్వండి, మంచి సందేశాలు చూపించండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం అంటారు కానీ వాళ్ళు చూపించే ఫ్లెక్సీలకి జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఎక్కడా కూడా పెరగడం సంగతి పక్కన పెడితే తరిగిపోయే పరిస్థితులు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి.
సో చూద్దాం మరి ఇంకా వీళ్ళ వ్యవహార శైలి మార్చుకుంటారా లేదా ఇదే తరహాలో కొనసాగుతారా అనేది. ఈ వీడియో పైన ఈ రపారప ఫ్లెక్సీలని హైదరాబాద్లో కూడా వదలకుండా కొంతమంది అత్యుత్సాహవంతులు చేసిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.